Hello guys, welcome to our channel. Friends, ఇప్పుడైతే మనము మ్యూచువల్ ఫండ్లో అయితే స్మాల్ క్యాప్ ఫండ్ గురించి అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఒక 2 Small Cap funds అయితే టాప్ రేటెడ్ 5 స్టార్ రేటింగ్ కలిగిన స్మాల్ క్యాప్ ఫండ్ గురించి అయితే ఇక్కడ మీ కంపారిజన్ ద్వారా అయితే తెలపడానికి అయితే ట్రై చేస్తాను. కానీ వీటిలో మాత్రమే మీకు పెట్టుబడి పెట్టమని చెప్పట్లేదు. ఓన్లీ ఇక్కడ అయితే 5 స్టార్ రేటింగ్ కలిగి ప్రీవియస్గా మంచి రిటర్న్స్ ఇస్తున్నాయి కాబట్టి ఈ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అదొకటి గమనించగలరు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయొచ్చు, అది మీ ఇష్టం. అదేవిధంగా స్మాల్ క్యాప్లో ఎప్పుడైనా మీరు పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళకైతే రిస్క్ కూడా అయితే ఉంటుంది, అదేవిధంగా రిటర్న్స్ కూడా హైగా అయితే వస్తాయి, అదొకటి గమనించాల్సి ఉంటుంది. ఏదైనా మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టే ముందు అయితే మ్యూచువల్ ఫండ్లో కావచ్చు, స్టాక్ మార్కెట్లో కావచ్చు, పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళైతే ఫైనాన్షియల్ అడ్వైజర్ని కలిసిన తర్వాతనే మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవడానికి ట్రై అనేది చేయండి, అదొకటి గమనించవచ్చు మీరు అనేది. అండ్ వీడియో నచ్చితే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bandhan small cap fund direct growth, అదేవిధంగా Invox Indian small cap fund direct growth అని గమనించవచ్చు. ఈక్విటీలో అయితే పెడతారు స్మాల్ క్యాప్ ఫండ్స్ కాబట్టి కొంచెం ఇక్కడైతే మీరు చూసుకుంటే రిస్క్ అయితే చాలా అయితే హై అయితే ఉంటుంది, ఒకటి గమనించవచ్చు. అండ్ ఫస్ట్ అనేది ఫండ్ డీటెయిల్స్లో చూసుకుంటే మనం అనేది రిస్క్ అయితే హై అయితే ఉంటుంది, రేటింగ్ అయితే 5 స్టార్ రేటింగ్ అయితే ఉండడం జరిగింది రెండింటికి అయితే. మినిమం ఎస్ఐపి అమౌంట్ అనేది ఎంత ఉంటుంది అనేది చూసుకుంటే ఫస్ట్ బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్లో చూసుకుంటే 100 రూపీస్తోనే ఇక్కడ మీరు అయితే చేసుకోవచ్చు. ఇన్వోక్స్ ఇండియా స్మాల్ క్యాప్ ఫండ్లో అయితే 500 అయితే మినిమం ఎస్ఐపి అయితే చేయొచ్చు. అండ్ ఎక్స్పెన్సివ్ రేషియో గమనించాల్సి అయితే ఉంటుంది. రెండింటికి ఎక్స్పెన్సివ్ రేషియోలో అయితే తేడా అయితే ఏమీ లేదు. బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్కి అయితే 0.41% అయితే ఉంది. అదేవిధంగా ఇన్వోక్స్ ఇండియా స్మాల్ క్యాప్ ఫండ్కి అయితే 0.40% అయితే ఉంది. ఎన్ఏవి విషయానికి వస్తే బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్కి అయితే ఎక్కువైతే ఉంది, అది ఒకటి గమనించవచ్చు. 52.3% అయితే ఉంది. ఇది రీసెంట్ రేట్కి అయితే గమనించాల్సి ఉంటుంది. అండ్ ఇన్వోక్స్ ఇండియా స్మాల్ క్యాప్ ఫండ్కి అయితే 47.8% అయితే ఉంది. అండ్ ఇక్కడ ఫండ్ స్టార్ట్ ఎప్పుడు చేశారనే విషయానికి వస్తే పాతదని చూసుకుంటే ఇక్కడ మీకు ఇన్వోక్స్ ఇండియా స్మాల్ క్యాప్ ఫండే పాతదైతే ఉంటుంది. బంధన్ అయితే 2 ఇయర్స్ తర్వాత అయితే 2020లో అయితే స్టార్ట్ అనేది చేయడం జరిగింది. ఎగ్జిట్ లోడ్ అనేది ఇక్కడ మీరు గమనించాల్సి అయితే ఉంటుంది. రెండు ఫండ్స్ అయితే ఎగ్జిట్ లోడ్ అయితే ఇక్కడైతే ఎగ్జిట్ లోడ్ 1 ఇయర్ లోపు చేస్తే బంధన్లో అయితే 1% అయితే ఇక్కడ మీకు అయితే రీడింగ్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఇన్వోక్స్ ఇండియా స్మాల్ క్యాప్ ఫండ్లో అయితే 10% అయితే ఉంటుంది. మీరు ఇన్వెస్ట్ అయితే ఎంత చేస్తారో యూనిట్లో అనేది 1 ఇయర్ లోపు మీరు ఇక్కడ రీడింగ్ చేసుకుంటే అదైతే ఇక్కడ మీకు చూసుకోవచ్చు. రిటర్న్ విషయానికి వస్తే రెండు ఫండ్కి అయితే మ్యాక్సిమం రిటర్న్ అయితే సేమ్ అయితే ఉంటుంది, కొంచెం అటు డిఫరెన్స్ అయితే ఉంటుంది. బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్కి అయితే 6% అయితే ఇక్కడ రిటర్న్ అయితే ఉంది. అండ్ ఇన్వోక్స్ ఇండియా స్మాల్ క్యాప్ ఫండ్కి అయితే 7.5% అయితే రిటర్న్ అయితే ఉంది 1 ఇయర్లో. 3 ఇయర్ లోపు అనేది చూసుకుంటే బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్కి అయితే 32.6% అయితే ఉంది. And Invox India small cap fund అయితే 27.7% అయితే ఉంది. 3 ఇయర్స్లో చూసుకుంటే బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్ అయితే కొంచెం బెటర్గా అయితే ఉంది రిటర్న్స్ అనేది. అదేవిధంగా 5 ఇయర్లోనే చూసుకుంటే ఇక్కడ బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్కి అయితే 32.5%, ఇన్వోక్స్ స్మాల్ క్యాప్ ఫండ్కి అయితే 32.7% ఆల్మోస్ట్ సేమ్గా అయితే ఉంది, అదొకటి గమనించవచ్చు. అండ్ ఈ ఫండ్స్ అయితే స్టార్ట్ అనేది చేసినప్పటి నుంచి అయితే ప్రజెంట్ వరకు అయితే ఎంత రిటర్న్స్ ఇచ్చిందో అది ఒకటి చూసుకుంటే బంధన్కి అయితే కొంచెం బెటర్ రిటర్న్స్ అయితే ఉన్నాయి 33.9%, ఇన్వోక్స్ ఇండియాకి అయితే 25.1% అయితే ఉంది రిటర్న్స్ అనేది.
అండ్ గైస్, ఎక్స్పెన్స్ రేషియోలో చూసుకుంటే ఆల్మోస్ట్ అయితే రెండింటికైతే సేమ్ అయితే ఉన్నాయి. అండ్ కన్సిస్టెంట్గా హై రిటర్న్స్ అనేది చూసుకుంటే ఇన్వోక్స్ ఇండియా స్మాల్ క్యాప్ ఫండ్కి అయితే లాస్ట్ 5 ఇయర్ నుంచి అయితే ఉందని ఇక్కడ చూపించారు. అండ్ బంధన్ కూడా బాగానే అయితే ఉంది, అదొకటి ఇక్కడ మీరు చూసుకుంటే ఈ రెండు ఫండ్స్ అనేది వీటిలో ఇన్వెస్ట్ అనేది చేస్తున్నాయి. టాప్ హోల్డింగ్ అని చూసుకుంటే అన్ని స్మాల్ క్యాప్లో మాత్రమే ఇన్వెస్ట్ అయితే చేస్తున్నాయి. అండ్ బంధన్ స్మాల్ క్యాప్ అని చూసుకుంటే ఇక్కడ కొన్ని కంపెనీస్ అయితే ఉన్నాయి. శోభా లిమిటెడ్ అని, ఆర్ఈసీ లిమిటెడ్ అని, ఎల్టీ ఫుడ్ లిమిటెడ్ అని, అదేవిధంగా the South India Bank Limited వీటిలో అయితే పెట్టుబడి పెడుతున్నాయి. ఇన్వోక్స్ ఇండియా స్మాల్ క్యాప్ ఫండ్ అనేది సాయి లైఫ్ సైన్స్ లిమిటెడ్ అనేది హైగా ఇక్కడైతే దాంట్లో పెట్టుబడి అయితే పెడుతున్నారు. Krishna Institute and Medical Science Laboratory, తర్వాత స్విగ్గీ లిమిటెడ్, జేకే లక్ష్మీ సిమెంట్లో అయితే పెట్టుబడి అయితే పెడుతున్నారు. ఫండ్ మేనేజర్ అని చూసుకోవాల్సి అయితే ఉంటుంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ప్రజెంట్ ఎవరు ఉన్నారో అదైతే చూసుకోండి. బంధన్ స్మాల్ క్యాప్కి అయితే మనీష్ గవానీ అయితే ఉన్నారు. అదేవిధంగా ఇన్వోక్స్ ఇండియాకి అయితే తైర్ బాదిషా అయితే ఉన్నారు. వీళ్ళు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ అనేది చూసుకుంటే ఫ్రెండ్స్, దేంట్లో దేంట్లో వర్క్ అనేది చేశారని చూసుకుంటే and Bandhan small cap fund manager అయితే ప్రీవియస్గా అయితే ఇక్కడ అనేది నిప్పాన్ ఇండియా మ్యూచువల్ ఫండ్ కావచ్చు, ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ మ్యూచువల్ ఫండ్ ఈ వీటిలో అయితే వర్క్ అనేది చేశారు. అండ్ ఇక్కడ మీరు ఇన్వోక్స్ India small cap fund manager అనేది చూసుకుంటే మోతీలాల్ ఓస్వాల్ అసెట్లో అయితే వర్క్ అనేది చేశారు. Aditya Birla Sun Life mutual fund, Kotak Mahindra, అదేవిధంగా ఐసిఐసిఐ ప్రుడెన్షియల్లో అయితే వర్క్ అనేది చేశారనమాట. ఇద్దరికైతే మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది కాబట్టి మీరు ట్రై చేయాలంటే ట్రై అనేది చేయొచ్చు. పారామీటర్ అనేది చూసుకుంటే గ్రాఫ్ అనేది ఇక్కడ మీరు చూసుకుంటే ఆల్మోస్ట్ సేమ్ అయితే ఉంటుంది రెండింటికి అనేది గమనించవచ్చు. అండ్ కొంచెం హైగా అయితే చూసుకుంటే ఇన్వోక్స్ ఇండియా స్మాల్ క్యాప్ ఫండ్ అయితే ఉంది ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మీరు రిటర్న్స్లో కావచ్చు. అండ్ మిగతా ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఇస్తుంది అనేది ఇక్కడ చూసుకుంటే బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్ అయితే కొంచెం కింద అయితే ఉంది, ఆల్మోస్ట్ రెండింటికి సేమ్ అయితే ఉంది. ప్రీవియస్గా చూసుకుంటే ఇక్కడ బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్ అయితే కొంచెం హైగా అయితే ఇక్కడ బెటర్ రిటర్న్ అయితే ఇస్తుంది. అండ్ రెండింటికైతే మీరు రిటర్న్స్ అయితే ఆల్మోస్ట్ సేమ్ అయితే ఉన్నాయి కాబట్టి ట్రై అనేది చేయండి. Thank you.